Welcome to special debate. This is Satish. ప్రపంచ దేశాలపై పెత్తనం చలాయించాలని చూస్తున్న అగ్రరాజ్యం అమెరికాకు రష్యా షాక్ ఇచ్చింది. అమెరికాతో ఉన్న అణు ఒప్పందం నుంచి రష్యా బయటకు వచ్చింది. పంతొమ్మిది వందల ఎనభై ఏడులో అమెరికా రష్యా మధ్య జరిగిన ఒప్పందాన్ని ఇక ఏమాత్రం అనుసరించబోమని రష్యా ప్రకటించింది. ఇక ర‌ష్యా- అమెరికా మ‌ధ్య ప‌రిస్థితి చేయిదాటుతోందా? రష్యా నిర్ణయంతో ఐరోపా దేశాలకు ముప్పు తప్పదా? అమెరికా పెత్తనంపై రష్యా గట్టి సవాల్ విసిరిందా? ఇదే అంశంపై స్పెషల్ డిబేట్లో మాట్లాడబోతున్నాం. చర్చలో పాల్గొంటున్నారు అంతర్జాతీయ విశ్లేషకులు సంజయ్ పులిపాక్ గారు, అలాగే రిటైర్డ్ ఆర్మీ ఉన్నతాధికారి కోతా కృష్ణారెడ్డి గారు కూడా డిబేట్లో జాయిన్ అవుతున్నారు. సంజయ్ గారు, ఎలా అర్థం చేసుకోవాలి అంటే కొన్నిసార్లు మన అభ్యంతరాలు వ్యక్తం చేయటం, లేదంటే కొన్ని ఆంక్షలు విధించటం, కొన్ని టారిఫ్లు విధించటం, ఇలాంటివి దౌత్యపరంగా కొన్నిసార్లు పొరపచ్చాలు వచ్చేటప్పుడు, అభ్యంతరాలు వచ్చేటప్పుడు, గ్యాప్స్ వచ్చేటప్పుడు జరుగుతున్నవే ఎక్కువ మనం చాలా సందర్భాల్లో చూసాం. కానీ ఇక్కడ రష్యా తీసుకున్న స్టెప్ని ఎక్స్ట్రీమ్ స్టెప్గా చూడొచ్చా? ఎందుకంటే పంతొమ్మిది వందల ఎనభై ఏడులో కుదిరిన అణు ఒప్పందంకి సంబంధించి ఆ అణు ఒప్పందం నుంచి బయటకు వస్తుంటే రష్యా ప్రకటించిందంటే real it's a big step. దీని ఇంపాక్ట్ ఎలా ఉండబోతోంది? రష్యా ఈ స్టెప్ తీసుకోవడానికి దారితీసిన పరిస్థితి ఏంటి?
Thanks for the invitation అండి. ఈ ప్రోగ్రామ్ లో పార్టిసిపేట్ చేసేందుకు. ఇది ఖచ్చితంగా ఒక పెద్ద స్టెప్ తీసుకోవటం జరిగింది. ముఖ్యంగా అమెరికా రష్యా మధ్య ఉన్న సంబంధాల విషయం గురించి మనకి తెలిసిందే. అమన్ అమెరికాకి రష్యాకి మధ్య యుక్రెయిన్ మీద ఎప్పటి నుంచో కొంత వాళ్ళ రిలేషన్స్ లో టెన్షన్స్ ఉండటము మనం చూస్తూనే ఉన్నాం. అయితే ట్రంప్ వచ్చిన తర్వాత ట్రంప్ కి ప్యూటిన్ కి మంచి సత్సంబంధాలు ఉన్నాయి కాబట్టి రెండు దేశాల మధ్య రిలేషన్షిప్ ఇంప్రూవ్ అయ్యి యుక్రెయిన్ యుద్ధం ఆగిపోతుందని చాలా మంది అనుకున్నారండి. ముఖ్యంగా డొనాల్డ్ ట్రంప్ నేను రాగానే అసలు యుక్రెయిన్ యుక్రెయిన్ యుద్ధం ఆపేస్తానని చెప్పారు. ఓ వెంటనే కాకపోయినా కొన్ని నెలల్లో యుద్ధం ఆగుతుంది, ఎందుకంటే అమెరికా అధ్యక్ష అమెరికా లాంటి మేజర్ సూపర్ పవర్ కి ఒక అధ్యక్షుడు యుక్రెయిన్ యుద్ధం ఆపాలనుకుంటే అదేమీ అంత కష్టసాధ్యం కాదు అని చాలా మంది అనుకున్నారు. కానీ ఆ అనుకున్న దానికంటే విరుద్ధంగా ఈ మధ్య రష్యాకి ప్యూటిన్ కి లేదా రష్యా అధ్యక్షుడు ప్యూటిన్ కి ట్రంప్ కి మధ్య ఆ పరస్పర విభేదాలు పెరుగుతూనే ఉన్నాయి. ముఖ్యంగా ఆ రష్యా చాలా కఠినంగా వ్యవహరిస్తోంది. యుక్రెయిన్ సీజ్ ఫైర్ ఒప్పుకోవటానికి పెట్టిన కండిషన్స్ అంత కష్టం కాకపోయినా రష్యా ఒప్పుకోవట్లేదు అని ట్రంప్ ట్రంప్ టీమ్ అమెరికా వాళ్ళు ఎప్పటి నుంచో ఆరోపిస్తున్నారండి. ఇటువంటి తరుణంలో ట్రంప్ వాళ్ళు ఏం చేశారంటే, డొనాల్డ్ ట్రంప్ ఒక నెక్స్ట్ టెన్ ఫిఫ్టీన్ డేస్ లోనే మీరు సీజ్ ఫైర్ ఒప్పుకోవాలి అని అనౌన్స్ చేయడం జరిగిందండి. యాక్చువల్లీ ఆగస్ట్ ఎయిత్ నైన్త్ కో అవ్వాలి అని అనౌన్స్ చేయడం జరిగిందండి. అది కనుక మీరు చేయకపోతే మీ మీద తీవ్రమైన శాంక్షన్స్ విధిస్తాము అని చెప్పడం జరిగిందండి. ఆ తర్వాత రష్యన్ ఫార్మర్ ప్రెసిడెంట్, ఇప్పుడు నా వాళ్ళ సెక్యూరిటీ డిపార్ట్మెంట్ ఇన్ఛార్జ్ మెడ్వెడేవ్ తీవ్ర తీవ్రంగా మాట్లాడారండి. మెడ్వెడేవ్ కూడా దట్ మేమేమి అంత నిస్సహాయ స్థితిలో లేము, మాకు వెపన్స్ ఉన్నాయి, మాకు ఆ ప్రతిస్పందించడం అంటే ఏంటో తెలుసు అని గట్టిగా చెప్పడం జరిగింది. వెంటనే ఎప్పుడైతే మెడ్వెడేవ్ అలా అన్నారో, రష్యన్ అంటే సి ఉన్నతాధికారి ఇంత తీవ్రంగా మాట్లాడటం చూసి యుఎస్ ప్రెసిడెంట్ డొనాల్డ్ ట్రంప్ రెండు అంటే ఆయన ట్రూత్ సోషల్ ఆయన సోషల్ మీడియాలో రాసింది I ordered two nuclear submarines అన్నారు. అంటే అవి two nuclear submarines nuclear powered submarines, nuclear armed submarines అన్న దాని మీద ఆయన క్లారిటీ ఇవ్వలేదు. తర్వాత ఎక్కడ డిప్లాయ్ చేశారు అంటే రష్యా మనకు తెలిసిందే కదా, చాలా పెద్ద దేశం. ఇటు పెసిఫిక్ మహాసముద్రంలో డిప్లాయ్ చేయడం జరిగిందా, లేదా అట్లాంటిక్ లో చేయడం జరిగిందా, ఆర్కిటిక్ లో అటు నుంచి జరగడం జరిగిందా అని దాన్ని చేయలేదు. కాకపోతే మనకు తెలిసిందే రష్యా అమెరికాకి మధ్య చాలా పెద్ద ఎత్తున న్యూక్లియర్ వెపన్స్ ఉన్నాయి. ఆ సో ఇదేమి న్యూక్లియర్ పవర్డా న్యూక్లియర్ ఆర్మ్డా అన్న దాని మీద పెద్దగా మనం ఆ చర్చించాల్సిన అంత డీటెయిల్ లోకి వెళ్ళినా పెద్దగా కాన్సిక్వెన్సెస్ మారవండి. సో అటువంటి తరుణంలో వెంటనే ఎప్పుడైతే డొనాల్డ్ ట్రంప్ అన్నారో న్యూక్లియర్ సబ్మెరైన్స్ పంపించాను అని, వెంటనే రష్యన్స్ మేము ఈ ట్రీటీ నుంచి బయటకు వస్తున్నాం అన్నారండి. ఈ ట్రీటీ నుంచి బయటికి రావడం అన్నది చాలా ఇంపార్టెంట్ పాయింట్ అండి. ఎందుకంటే దాని ప్రకారంగా ఫైవ్ హండ్రెడ్ మీటర్స్ నుంచి ఫైవ్ హండ్రెడ్ కిలోమీటర్స్ నుంచి ఫైవ్ థౌసండ్ కిలోమీటర్స్ వరకు ఉన్నటువంటి ఇంటర్ కాంటినెంటల్ బ్యాలిస్టిక్ మిజైల్స్ కానివ్వండి, వివిధ రకాల బ్యాలిస్టిక్ మిజైల్స్, వాటి స్టేట్ ఆఫ్ అలర్ట్నెస్, వాటి డిప్లాయ్మెంట్స్ అవన్నీ యూరోప్ కి దగ్గరగా ఉండటము, యూరోప్ లో ఒక యాంగ్జైటీ పెర పెరగకుండా ఉండటం కోసం క్రియేట్ చేసినటువంటి ఈ ట్రీటీస్ అండి. దాని నుంచి వైదొలగటం జరిగింది. కాకపోతే దీని నుంచి ఇంతకుముందు యునైటెడ్ స్టేట్స్ డొనాల్డ్ ట్రంప్ కిందటిసారి అధికారంలో ఉండగా ఆయన బయటకు వచ్చేయటం జరిగిందండి. ఆ ఇది రష్యా చేస్తుంది అంటే. కానీ ఈ రెండు దేశాలు పెద్ద పెద్ద దేశాలు, ఆ అంటే ఇంగ్లీష్ లో అంటూ ఉంటారు, రెండు ఏనుగులు యుద్ధం చేస్తే నష్టపోయేది గడ్డి, చుట్టుపక్కల ఉన్న చిన్న చిన్న మొక్కలు అని.
అవును.
ఆ సో అలా ఈ రెండు దేశాలు తలబడుతూ ఉంటే వివిధ వివిధ దేశాలకు చాలా ఇబ్బందిగా ఉంటుంది. మన దేశంలో మనమే చూసాం కదా, ఉన్నట్టుండి ట్రంప్ రష్యా మీద విరుచుకుపడుతుంటూ ఆయన ఇండియా ఆయిల్ కొనకూడదు, రష్యా నుంచి వెపన్స్ కొనకూడదు అని మన మీద కూడా ఒత్తిడి తీసుకురావడం జరుగుతోంది.
అవును, అవును.
సో ప్రపంచవ్యాప్తంగా దీని ప్రకంపనలు మనం చూస్తున్నామండి.
అంటే సంజయ్ గారు, ఖచ్చితంగా దీని ఇంపాక్ట్ ఏంటి, పరిణామాలు ఎలా ఉండబోతున్నాయని కూడా మనం మాట్లాడదాం. కృష్ణారెడ్డి గారు, మీరేం చెప్తారు సార్? రష్యా అణు ఒప్పందం నుంచి వైదొలిగింది. ప్రధానంగా అమెరికా ఆయుధ విస్తరణ, అలాగే జలాంతర్గామి బెదిరింపుల అంశంపై తర్వాత రష్యా రెస్పాండ్ అయిన తీరుది. ఇందాక ప్రారంభంలో నేను అన్నట్టుగా ఆంక్షలు విధించడం, కొద్ది రోజులు పొరపచ్చాలు, దౌత్యపరమైన సంబంధాలకు బ్రేక్, ఇలాంటివన్నీ చూస్తాము.
Yes,
కానీ ఇప్పుడు డైరెక్ట్గా అణు ఒప్పందం నుంచి బయటకు వచ్చామంటే ఇంకా తేల్చుకోవటానికి రష్యా సిద్ధమైందని అనుకోవాలా? కయ్యానికి అంటే అనేకంటే ఇక సై అంటే సై అనటానికి రష్యా సిద్ధమైంది అనుకోవాలా?
ఆ, తప్పకుండా, ఎందుకంటే ఇప్పుడు రెండు న్యూక్లియర్ కంట్రీసే కనుక ఒక న్యూక్లియర్ కంట్రీ ఇంకొక న్యూక్లియర్ కంట్రీని బెదిరించటం అనేది మనం చూస్తున్నాం. ట్రంప్ ఏ విధంగా మభ్య పెడుతూ అనవసరమైనటువంటి ఒక రోజు మీరు ఇరాన్ ఇజ్రాయెల్ వార్లో కూడా మీరు చూశారు, ఆ, అక్కడ ఏదైతే ఆ, ఒక రోజు బాంబ్ వేసి రెండో రోజు న్యూక్లియర్ అంటే సీజ్ ఫైర్ ప్రకటించాడు. అట్లాగే మన ఆపరేషన్ సింధూర్లో కూడా మన మధ్యలో ఇన్వాల్వ్ అయ్యి మీడియాలో ఏ విధంగా అయితే ప్రకటనలు చేస్తున్నాడో ఇది కూడా ఒక మీడియా ప్రకటనే అనేది ఒకటి మనకి అర్థమవుతుంది అనేది విశ్లేష విశ్లేషకులు చాలా మంది అంటున్నారు. సో ఈ న్యూక్లియర్ మిసైల్స్ ఇంతకుముందు పెద్దలు చెప్పినట్టుగా అసలు ఏ టైప్ ఆఫ్ మిసైల్, దాని స్పెసిఫికేషన్స్ ఏంటి, ఎక్కడ డిప్లాయ్ చేస్తున్నారు, ఏ లొకేషన్స్ లో ఉన్నారు అనేది ఇక్కడ ఇప్పటి వరకు కూడా మనకు తెలియదు. వాళ్ళు చెప్పటం మాత్రమే జరిగింది. అయినప్పటికీ కూడా మనకి రష్యా ఏదైతే ఉందో, రష్యాకి అమెరికా ఇచ్చినటువంటి అల్టిమేటంలో ఎయిత్ ఆగస్ట్ లో ఒకవేళ యుక్రెయిన్ యుద్ధం ఆపకపోతే మేము వార్ ప్రకటిస్తాము, లేదా మేము ఇట్లాంటి దుస్సాహసానికి వస్తామని చెప్పటం సిగ్నల్ ఏదైతే ఉందో ఆ భాగంగా దానిలో భాగంగా ఒక ప్రెషరైజ్ క్రియేట్ ప్రెషర్ క్రియేట్ చేయడానికి మాత్రమే ఇది జరుగుతుందని మనం అనుకోవాలి యాక్చువల్లీ. సో నేనేమంటానంటే ఈ ఆగస్ట్ ఎయిత్ ఏదైతే ఉందో ఆ తర్వాత యుక్రెయిన్ వార్ని ఆపాలి అనేది అమెరికా ఏదైతే అల్టిమేటం ఇచ్చిందో దానిలో భాగంగానే ఈ ప్రెషర్ క్రియేట్ చేయటం అని అనుకుంటాను సంజయ్ గారు నేను. సో ఆ తర్వాత అంటే ట్రంప్ గారు ఇచ్చినటువంటి పోస్ట్ లో ఏదైతే ఉందో ఆ పోస్టులకి రష్యా అంత ఈజీగా లొంగదని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే వారు ప్రకటి వారు ప్రకటించిన లోపలే ఆ న్యూక్లియర్ డీల్ నుంచి వాళ్ళ ట్రీట్ నుంచి ట్రీటీ నుంచి బయటికి రావటము, తర్వాత అఫీషియల్ అనౌన్స్మెంట్ మేమేం తక్కువ కాదు మేము కూడా చూసుకుంటామని వీళ్ళు సిగ్నల్స్ ఇవ్వటము అనేది ఇవన్నీ కూడా ఏంటి అని అంటే అమెరికాకి అమెరికా ఈ రెండు మన అందరికీ తెలుసు ఈ జియో పాలిటిక్స్ లో రెండు కూడా వారి యొక్క ఎగ్జిస్టెన్స్ ని కాపాడుకోవడానికి ప్రయత్నం చేస్తున్నటువంటి కంట్రీస్ రెండు కూడా. సో ప్రపంచాన్ని ఏలుతున్నటువంటి కంట్రీస్. సో ఇంతకుముందు వారు చెప్పినట్టుగా మనల్ని కూడా బెదిరించే ప్రయత్నం చేస్తుంది ఒక సైడ్ అమెరికా, which is అంటే వెపన్స్ కొనొద్దు, లేకపోతే సింపుల్ అండి మనం మార్కెట్ స్ట్రాటజీ ఏంటి, మనము ఒక రెండు యాపిల్స్ కొనేటప్పుడు కంపేర్ చేస్తాము, క్వాలిటీ కంపేర్ చేస్తాము, కాస్ట్ కంట్రోల్ కంపేర్ చేస్తాము.
అవును.
మరి వాడు మనకి రష్యా ఇచ్చేటటువంటి కాస్ట్ కంటే వీడు అదే ప్రొడక్ట్ని తక్కువ ఇస్తే డెఫినెట్లీ అమెరికాలో కొంటాము, దాంట్లో ఏముంటుంది. సో అందుకని ఈ don't have any you know such kind of power to State India. Okay, మనం కూడా ఈరోజు third you know economy in the world, మనం ఏం తక్కువ కాదు.
Okay.
అండ్ ఆత్మనిర్భర్ భారత్ మనము. ఈరోజు ఎవరో బెదిరిస్తే బెదిరించటానికి ఇండియా భయపడేటటువంటి పరిస్థితుల్లో లేదు సంజయ్ గారు ఇక్కడ. సో అందుకని మనము ఈ యా సతీష్ గారు సతీష్ గారు సో సారీ సో సతీష్ గారు అందుకని మనము ఇక్కడ మనం భా భావించాల్సింది ఏంటి అని అంటే, ఈ రష్యా ఏదైతే అమెరికా న్యూక్లియర్ ఫ్లీట్స్ కానీ లేకపోతే వీటికి భయపడేటటువంటి పరిస్థితి లేదు, వాళ్ళు ప్రోయాక్టివ్ గానే ఉన్నారు.
సతీష్ మాట్లాడుతున్నానండి.
అండ్ యూక్రెయిన్ ని కూడా డైరెక్ట్ గా వాళ్ళు హిట్ చేస్తూనే ఉన్నారు. బహుశా మీకు నిన్న అర్థమై ఉంటుంది, నిన్న ఒక పెట్రోల్ బంక్ లో వాళ్ళు అటాక్ చేసినటువంటి సిచ్యువేషన్ లో థర్టీ వన్ పీపుల్ చనిపోయారు. సో ఇలాంటి పరిస్థితుల్లో మనకి అని చెప్తున్నాను కదా, ట్రంప్ ఏదైతే ఈరోజు ఇండియాని డెడ్ ఎకానమీ అని, రష్యాని డెడ్ ఎకానమీ అని అంటూ ఏవే ఏవైతే చివాకులు పెడుతున్నాడో which is not good. So ఈ పవర్ ఆఫ్ యుఎస్ డాలర్ ఏదైతే ఉందో, అంటే వాళ్ళు ఒకటి ఏమనుకుంటున్నాడు అని అంటే, they want to show, they want to expose like మా అమెరికా డాలర్ సుపీరియర్, లేకపోతే యుఎస్ ఆర్మీ సుపీరియర్, లేకపోతే మా లార్జెస్ట్ ఎకానమీ సుపీరియర్ అని ఏదైతే చెప్పే ప్రయత్నం చేస్తున్నాడో ఇవన్నీ కూడా జరిగేటటువంటి పరిస్థితిలో లేదు. ఎందుకంటే Russia కూడా second great economy, big economy, China కూడా అట్లాగే రష్యా కూడా ఇండియా కూడా ఎకానమీ కనుక అమెరికా భయపడితే ఆ రష్యా కానీ లేదా China కానీ లేదా ఇండియా కానీ భయపడేటువంటి పరిస్థితి ఇక్కడ కనిపించట్లేదు సతీష్ గారు.
Okay. Right. Right. Right.
So ఏది ఏమైనప్పటికీ కూడా ఈ మీకు తెలుసు, ఇంకొకటి ఈ ఫ్రైడే ఒక డిగ్నిటరీ ఫ్రమ్ యుఎస్ ఎవరు విట్కో అనే person, Mister Witkoff is going to meet you know Putin on Friday, అది కూడా ఉంది.
Okay.
సో అంత లోపల వీళ్ళెంత ఏదైతే ఇవన్నీ చేస్తున్నారో ఇది ఒక ప్రెషర్ అనే అనుకోవాలి, ప్రెషర్ క్రియేట్ చేస్తున్నారు.
రైట్, చూద్దాం మరి ఫ్రైడే ఏం జరుగుతుంది అనేది ఖచ్చితంగా చూద్దాం.
యా
సంజయ్ గారు, ఇక్కడ ఇక్కడ అమెరికా తను పెద్దన్న, తాను చెప్పినట్టే అని వినాలి అన్నది ఒక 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 పెత్తందారి ధోరణి అమెరికాది.
యా
రష్యా ఒప్పందం నుంచి వెనక్కి రావటాన్ని పెత్తనాన్ని ప్రశ్నించడంగానే చూడాలా, లేదంటే దౌత్యపరంగా ఒక స్ట్రాటజిక్గా ఒక స్టెప్ వేసిందని అనుకోవాలా?
రష్యా ఖచ్చితంగా దౌత్యపరంగా కానివ్వండి, మిలిటరీ పరంగా కొత్త కొత్త టెక్నిక్స్, టాక్టిక్స్ వాడటం జరుగుతుందండి. మనకు తెలిసిన విషయమే. ఈ మధ్య కాలంలో ఇప్పుడు ఉదాహరణకి మొన్న మెడ్వెడేవ్ ఏమన్నారు, డెడ్ హ్యాండ్ సిస్టమ్ అంటారండి. డెడ్ హ్యాండ్ సిస్టమ్ ఏంటంటే ఒకవేళ ఒక దేశం నాయకులు చనిపోయినా వెంటనే న్యూక్లియర్ మిజైల్స్ ఆటోమేటిక్ గా రిలీజ్ అవుతాయి అని ఒక ప్రాసెస్ ఉంటుందండి.
రష్యన్ ప్రెసిడెంట్ మెడ్వెడేవ్ ఏమన్నారంటే మేము డెడ్ హ్యాండ్ సిస్టమ్స్ ని ఆపరేషనలైజ్ చేస్తాము అని చెప్పారండి. అంటే ఏంటి అంటే ఒకవేళ మీరు తీవ్రంగా మా మీద ఆంక్షలు పెడితే మా ఆటోమేటిక్ న్యూక్లియర్ మిజైల్స్ పెరుగుతాయి అని చెప్పడం జరుగుతుందండి. సో ఒక విధంగా వాళ్ళు కొత్త కొత్త టాక్టిక్స్ తో ముందుకు వస్తున్నారు. అంతేకాదు, ఇంతకు ముందు రష్యన్ ప్రెసిడెంట్ మనం ప్యూటిన్ ఏం చెప్పారంటే కేవలం రష్యా మీదే దాడే కాదు, మా స్నేహితులైనటువంటి చుట్టుపక్కల దేశాల మీద మీరు దాడులు చేసినా దాన్ని మేము రష్యా మీద దాడిగానే పరిగణించి మేము న్యూక్లియర్ అటాక్స్ కి వాటికి దిగుతామని చెప్పడం జరిగిందండి. సో ఓవర్ టైం మనం చూసినట్టయితే ఈ న్యూక్లియర్ రెటారిక్, న్యూక్లియర్ పోస్చరింగ్ అంటాం కదండి, ఎలా ఎలా బిహేవ్ చేస్తున్నారు, వాటిల్లో కొన్ని మార్పులు వచ్చాయండి.
అవును.
నిజంగా చూస్తే ఇది న్యూక్లియర్ యుద్ధానికి దారి తీస్తుందా అని ప్రశ్నలు అడుగుతున్నారు, కానీ ఇంకా అంత అంత దూరం వెళ్ళలేదు. కానీ ఇప్పుడు జరుగుతున్న పరిణామాలు అంత మంచిది కాదండి.
ఓకే.
మీరు అడిగిన ఇంకో ప్రశ్న ఏంటంటే ర‌ష్యా- అమెరికా హెజమోనియన్ కంటెస్ట్ చేస్తుందా లేదా పెత్తందారితనాన్ని ఆ వ్యతిరేకిస్తుందా అని దాని మీద, అది యుక్రెయిన్ యుద్ధం అప్పటి నుంచి దాని ముందు నుంచి మనం చూస్తున్నామండి.
అవును అవును
అమెరికన్స్ కానివ్వండి, యూరోపియన్స్ కానివ్వండి, అమెరికన్ ఫ్రెండ్స్ అలైస్ యూరోప్ లో ఎవరైతే ఉన్నారో, నేటో అలైస్ అంటాం కదా, North Atlantic Treaty Organization allies, వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళంతా నేటో బౌండరీని రష్యాకి దగ్గరగా తీసుకెళ్లే ప్రయత్నం జరుగుతుంటే అటువంటి తరుణంలో రష్యా ప్రతిస్పందిస్తూనే ఉందండి.
అవును.
ఇప్పుడు జరుగుతున్న యుద్ధం కూడా నేటో మెంబర్ గా యుక్రెయిన్ ని చేర్చకూడదు, అమెరికాకి ఎలైగా యుక్రెయిన్ మారకూడదు అన్న దాని మీద స్టార్ట్ అయింది.
రైట్.
అంటే ఉన్న చాలా అంశాలలో అదొక కీలకమైన అంశం. దట్ మీరు యుక్రెయిన్ ని తీసుకెళ్లి అమెరికా అలైగా చేరిస్తే మీరు వచ్చి మా పక్కనే ఆ పెరట్లో nuclear weapon systems, defence weapon systems పెడితే అది మా సేఫ్టీ సెక్యూరిటీకి మంచిది కాదు అని రష్యన్స్ వాళ్ళు ఎప్పటి నుంచో వాదించడం జరుగుతుంది.
భావించారు.
సో ఒక విధంగా చూస్తే మీరు అడిగిన ప్రశ్న చాలా కరెక్ట్. అంటే ఇది కేవలం యుక్రెయిన్ మీద జరుగుతున్న యుద్ధం లేదా యూరోప్ తో జరుగుతున్న యుద్ధం కాదండి. ఈ నేటో బౌండరీ ఎక్కడ ఉండాలి లేదా American defence system, alliance systems ఎంత దూరం వెళ్ళాలి, ఎంత దూరం వెళ్ళకూడదు అన్న దాని మీద కూడా ఒక క్రిటికల్ అంశం అండి.
ఓకే.
దాని మీద కూడా రెండు దేశాల మధ్య, అమెరికా మీద కానివ్వండి, అటు రష్యా మీద కానివ్వండి, కొద్దిగా వీళ్ళిద్దరి మధ్య పరస్పర విభేదాలు ఉన్నాయి ఈ అంశం మీద.
ఎస్.
సో అది కూడా క్లియర్ గా కనబడటం జరుగుతుందండి ఇప్పుడు జరుగుతున్న డిస్కషన్స్ లో.
అంటే సంజయ్ గారు, ఇప్పుడు రష్యా ఈ ఒప్పందం నుంచి బయటకు రావటం, అణు ఒప్పందం నుంచి బయటకు రావటం అనేది ఒకటి గట్టి వార్నింగు, షాక్ లాంటిది అమెరికాకి దౌత్యపరంగా ఒకటి.
కానీ
నెంబర్ టూ, దీనివల్ల ఐరోపా దేశాలకు ముప్పు పొంచి ఉందంటున్నారు. అంటే ఐరోపా దేశాలపై ఇంపాక్ట్ ఎలా ఉంటుంది రష్యా నిర్ణయం వల్ల?
ఆ ఒకటి, ఇంతకు ముందు దీని నుంచి ఆల్రెడీ అమెరికా వాళ్ళు బయటకు వచ్చేసారండి. So it was only matter of time. అంటే యూరోప్ లో యాంగ్జైటీ పెంచకూడదని ఇన్నాళ్ళు రష్యన్స్ ఊరుకున్నారు, ఇటువంటి ట్రీటీ నుంచి బయటికి రాకూడదు అని. ఇప్పుడు ఇది వీళ్ళు కూడా బయటికి వచ్చేసారు. దీంతో వస్తున్న ప్రాబ్లం ఏంటంటే ఇప్పటిదాకా ఈ న్యూక్లియర్ రెటారిక్ కానివ్వండి, న్యూక్లియర్ పోస్చరింగ్ అంటే బిహేవియరల్ ప్యాటర్న్స్ వాటికి సంబంధించి కొంత క్లారిటీ ఉండేది, ఏ దేశం ఎలా వ్యవహరిస్తుంది అని. ఇలా ట్రీటీస్ నుంచి బయటకు వస్తూ ఉంటే ఎగ్జాక్ట్ గా ఎలా రెస్పాన్స్ ఉంటుంది అని క్లియర్ గా ఉంటుందండి. అంటే ఇప్పుడు ఉదాహరణకి యూరోప్ లో వాళ్ళు ఉన్నారు, ఇన్నాళ్ళు ఈ ట్రీటీ ఉండటం వల్ల కొన్ని weapon systems Russia forward positions లో డిప్లాయ్ చేయదు. డిప్లాయ్ చేసే ముందు కొన్ని దాన్ని ఏమంటారు అడ్వాన్స్ వార్నింగ్స్ ఇవ్వాల్సి ఉంటుంది. ఇలాంటివన్నీ వెళ్ళిపోతాయండి. ఇవన్నీ వెళ్ళిపోవటం వల్ల యూరోప్ కి దగ్గరగా రష్యన్ వెపన్ సిస్టమ్స్ అవి డిప్లాయ్ అవుతాయని యూరోపియన్స్ ఆందోళన చెందుతున్నారు. సో దానివల్ల మాకు ముప్పు, డేంజర్ పొంచి ఉందని, ముప్పు పొంచి ఉందని వాళ్ళు వాదించడం జరుగుతుంది.
ఓకే.
అలానే కానీ రష్యన్స్ వాళ్ళు చెప్పేది ఏంటంటే, మీరు కోల్డ్ వార్ ఎండ్ అయిపోయి రష్యా పతనం అయిపోయిన తర్వాత, జర్మనీ విలీనం అయిన తర్వాత మీరు మాకు కొన్ని వాగ్దానాలు చేశారు. అందులో ఒక వాగ్దానం ఏంటంటే North Atlantic Treaty Organization NATO ఏదైతే ఉందో, America alliance network ఏదైతే ఉందో అది మేము రష్యా వైపు దగ్గరికి జరపము అని మాట ఇచ్చారు.
NATO.
ఆ మాట ఉల్లంఘించి మీరు మా వైపు దగ్గరగా తీసుకొస్తున్నారు మీ సేనల్ని. అలాంటప్పుడు మేము ఎందుకు ఆ సహనం చూపించాలి మీతో అని వాళ్ళు ఎప్పటి నుంచో వాదించడం జరుగుతుంది. యుక్రెయిన్ యుద్ధానికి కూడా అది చాలా మూల కారణం కూడా. ఈ రోజు మనం చూస్తుంది ఏమిటంటే యూరోపియన్ రష్యాకి మధ్య ఉన్న డిఫరెన్సెస్ ఆఫ్ ఒపీనియన్ కానివ్వండి, భయాందోళనలు కానీ ఎక్కువ అవుతున్నాయండి.
Okay.
అది నిజంగా అటు యూరోప్కి కానీ రష్యాకి కానీ ప్రపంచ శాంతికి కూడా అంత మంచి విషయం కాదు. ఎందుకంటే రష్యా మీద వాళ్ళు కూడా తీవ్రంగా స్పందిస్తారు. స్పందిస్తున్న తరుణంలో మిగతా దేశాలు ఎలా వ్యవహరిస్తున్నాయి రష్యా పట్ల అని కూడా వాళ్ళు వాదించడం జరుగుతుందండి.
రైట్.
సో అందుకని ఓవరాల్ గా ఇది యూరోప్కే కాదు ప్రపంచవ్యాప్తంగా కూడా కొద్దిగా యాంగ్జైటీ పెంచే అంశం అండి.
కృష్ణారెడ్డి గారు, కంపారిటివ్లీ చూసుకుంటే భారత్కు ప్రతి సందర్భంలోనూ రష్యా స్నేహహస్తం చాచుతూనే ఉంది, ప్రతి సందర్భంలోనూ మనతో పాటే దాదాపుగా ఉంది. అలాగే ఇప్పుడు అమెరికాతో అలాగని సంబంధాలను పూర్తిగా మనం తెగ తెంపుకోలేము, ట్రేడ్ పరంగా కానీ దేశ ప్ర ప్రపంచవ్యాప్తంగా కానీ విపణిలో ఎదురవుతున్న వాణిజ్య సవాళ్ళు, ట్రేడు, అలాగే మిగతా సర్వీస్ సెక్టర్స్, ఇట్లా చాలా రకాల అంశాలు ఉన్నాయి.
ఎస్
ఈ మధ్యకాలంలో ట్రంప్ మనపైన టారిఫ్లు విధిస్తూ అదనంగా మనకి కొంత వేరే అంశాన్ని కూడా ఇప్పుడు తెర ముందుకు తెచ్చాడు. రష్యా నుంచి ఆయిల్ కొనొద్దు, ఆయుధాలు కొనొద్దు, దానివల్లే రష్యా యుక్రెయిన్తో యుద్ధం ఆపట్లేదు అని. ఈ నేపథ్యంలో ఇప్పుడు భారత్ ఎలా వ్యవహరించాలి? భారత్ న్యూట్రల్గా ఉండడం బెటరా, లేదంటే రష్యా చేసిన పని కరెక్టే అని చెప్పడంలో మన మధ్య మన రెండు దేశాల మధ్య బంధం మరింత బలపడుతుందా? ఎలా ఎలా వ్యవహరిస్తే బెటరు?
సతీష్ గారు, మనకు తెలుసు నైన్టీన్ సెవెంటీ టూ పాకిస్తాన్ వార్లో కూడా రష్యన్ ఫ్లీట్స్ మనకు సపోర్ట్ చేశాయి. అండ్ ఆ రోజు నుంచి ఈ రోజు వరకు ఈ ఈ రోజు ఇండియన్ ఎయిర్ ఫోర్స్ లో ఉండే ప్రతి బో అంటే ఫైటర్ కూడా అక్కడ నుంచి మనం ఇంపోర్ట్ చేసుకున్నటువంటివే. Okay, even normal transport you know flights కూడా లైక్ ఏఎన్ థర్టీ టూ ఇవన్నీ కూడా ఉన్నాయి. అండ్ అట్లాగే ఐఎల్ సెవెంటీ సిక్స్ అని ఉంటుంది. ఐఎల్ సెవెంటీ సిక్స్ మనం కొన్నప్పుడు ఒక రెండు రెండు ఏఎన్ థర్టీ టూ వాటితో పాటుగా ఇచ్చారు. అండ్ ఆల్మోస్ట్ ఆల్ ఈ రోజు టెక్నాలజీని ట్రాన్స్ఫర్ చేస్తూ మనకి కావలసినట్టుగా, అంతెందుకు ఇప్పుడు మీరు లాస్ట్ టైం మనము ఎస్ ఫోర్ హండ్రెడ్లు ఏవైతే ఇచ్చారో ఎస్ ఫోర్ హండ్రెడ్ టెక్నాలజీ మనకి ఇప్పుడు మనం వాళ్ళ దగ్గర ఉన్న ఎస్ ఫోర్ హండ్రెడ్ కంటే కూడా మనం అక్యురసీని సంపాదించాం.
అవును అవును అవును
మనకి మన పరిస్థితులని అనుగుణంగా మన టెక్నాలజికల్ ఇన్పుట్స్ ఇచ్చి మనకి అనుగుణంగా మార్చుకున్నాం.
అవును
అందుకనే మనం ఆ అక్యురసీని సంపాదించగలిగాం. సిమిలర్లీ రేపు ఏదైతే ఈ సుఖోయి ఫైటర్స్ ఉన్నాయో ఫిఫ్టీ సెవెన్ ఇవన్నీ కూడా మనం డీల్ ఏదైతే జరగబోతుందో వాళ్ళు కంప్లీట్ గా మనకి ఇస్తామంటున్నారు. అండ్ ఈరోజు ఎస్ ఫైవ్ హండ్రెడ్ కూడా డీల్ జరుగుతుంది. అండ్ మన దగ్గర ఉండేటటువంటి మిజైల్ సిస్టమ్ ఏదైతే ఉందో ప్రపంచంలో ఏ దేశంలో కూడా లేదు మన దగ్గర. అంటే అన్ని రకాలుగా, అంటే whether it is for naval or air force, Indian army, air to air, air to land, ఎక్కడ ఏది చూసినా కూడా డిఫరెంట్ రేంజెస్, డిఫరెంట్ స్ట్రాటజిక్ అంటే వార్ హెడ్స్ తో ఉండేటటువంటి మిజైల్స్ మనతోనే ఉన్నాయి సతీష్ గారు. సో వీటన్నింటిని ఫిట్మెంట్ అంటే మనము దానికి ఇన్స్టాల్ చేయాలి, యూజ్ చేయాలి అని అంటే అమెరికన్ యొక్క ఫైటర్స్ మనకి చాలా ఉపయోగపడుతున్నాయి. అదొకటే కాకుండా డే వన్ నుంచి కూడా స్ట్రాటజిక్ పార్ట్నర్ కనుక మనం డెఫినెట్ గా రష్యాతో వెళ్తేనే బెటర్ అని అనిపిస్తుంది. ఎందుకంటే మనకి డిఫెన్స్ లో స్ట్రాటజిక్ పార్ట్నర్ రష్యా ఉంది కనుక.
రష్యా.
అండ్ మీరు ఒకవేళ చూసినట్టయితే పాకిస్తాన్ మన MiG twenty one last time lieutenant colonel
Abhinandan.
Abhinandan ఏదైతే ఉన్నాడో ఎఫ్ సిక్స్టీన్ ఎట్లా కొట్టారో మీకు తెలుసు. అంటే టెక్నాలజీ ఉన్నంత మాత్రాన సరిపోదు, ఈవెన్ స్కిల్ కూడా ఉండాలి పైలట్స్ దగ్గర, ఆ competencies కూడా ఉండాలి.
Right right okay
competency లేకుండా చేయలే, ఏ ఏది సక్సెస్ కాదు. సో అందుకని మనం ఏమంటున్నాం అంటే మనము డే వన్ నుంచి మనకు అన్ని రకాలుగా సపోర్ట్ చేస్తున్నటువంటి రష్యాతో ఎక్కువ సంబంధాలు ఉంచుకొని క్యాజువల్ గా, ఎందుకంటే ఈరోజు ఇండియన్ ఎకానమీ చాలా అమెరికా పైన కూడా ఆధారపడి ఉంది. ఈరోజు మన వాళ్ళు చాలా మంది IT sector లో కానివ్వండి రకరకాలుగా అమెరికాలో స్థిరపడిన వాళ్ళు అండ్ indirect గా ఇండియాకి ఇన్కమ్ చేకూరుస్తున్న వాళ్ళు ఉన్నారు.
okay right.
And ఈరోజు మైక్రోసాఫ్ట్ లేకపోతే టెస్లా ఇలాంటి కంపెనీస్ కూడా బెదిరించి ఆ ఇండియన్స్ కి ఆపర్చునిటీస్ ఇవ్వద్దు, లేకపోతే ఇండియాలో ఈ కంపెనీస్ పెట్టొద్దు.
అదే అమెరికాతో బంధాన్ని పూర్తిగా తెగతెంపులు చేసుకోలేము, కానీ రష్యా స్ట్రాటజిక్ పార్ట్నర్ కాబట్టి రష్యాతో రిలేషన్ కంటిన్యూ చేయాలన్నది.
ఎస్ ఎస్
సంజయ్ గారు
కంటిన్యూ చేయాలి. అట్లాగే యుఎస్ తో కూడా సంబంధాలు బయలాటరల్ రిలేషన్స్ మనం పెంపొందించాలి. అండ్ ఇవైతే ఏవైతే ఉన్నాయో మ్యూచువల్లీ మనము డిప్లొమాటిక్ రెజల్యూషన్స్ ద్వారా ఈ ఉన్నటువంటి తారీఫ్ ఇప్పుడు ఏదైతే ట్వంటీ ఫైవ్ పర్సెంట్ అంటున్నారు, ఇంకా ప్లస్ టెన్ పర్సెంట్ ఉండొచ్చు అనే అంటే మనకి థ్రెట్ కూడా ఇవ్వటం జరుగుతుంది. వీటన్నింటినీ కూడా కంటిన్యూగా పర్సి పర్సిస్టెన్స్ గా వాళ్ళతో మ్యూచువల్ గా అగ్రిమెంట్స్ వెళ్తూ, అట్లాగే ఈ
Okay right right sir,
ఏదైతే డిప్లొమాటిక్ రిలేషన్స్ ని ఇంప్రూవ్ చేస్తూ నెగోషియేషన్స్ డిఎస్కాలేట్.
absolutely. Sanjay గారు సంజయ్ గారు మీరేం చెప్తారు సార్ బ్రీఫ్గా? భారత్ ఇప్పుడు ఎలా వ్యవహరించాలన్నది కీలకం. ఎందుకంటే మొన్న మనపై టారిఫ్లు విధించేటప్పుడు రష్యాతో ఆయుధాలు కొనుగోలు వద్దు, అలాగే రష్యా నుంచి ఆయిల్ కొనుగోలు చేయొద్దు అని ఇట్లా ట్రంప్ నేరుగానే మాట్లాడిన సందర్భం ఇప్పుడు ఉంది. ఇప్పుడు రష్యా ఒప్పందం నుంచి బయటకు వచ్చింది, సై అంటే సై అంటుంది అమెరికాతో. ఇప్పుడు భారత్ ఎలా వ్యవహరించాలి?
మీరు ఇందాక చాలా మంచి పాయింట్ చెప్పారండి. మన ఆర్థిక వ్యవస్థ, అమెరికా ఆర్థిక వ్యవస్థ రెండు ముడిపడి ఉన్నాయి కాబట్టి మనం చాలా ఆచితూచి అడుగులు వేయాల్సిన అవసరం ఉందండి. ఒక పక్కన మనకి అమెరికా డొనాల్డ్ ట్రంప్ వైఖరి చాలా ఇబ్బంది కలిగిస్తున్నా దానికి ప్రతిస్పందిస్తూ, మరో పక్క ఇప్పటిదాకా మనం చేసిన ఆర్థిక ప్రగతిని కాపాడుకుంటూ, మరో పక్క అమెరికా మార్కెట్ ని యాక్సెస్ చేయటం ఎలా అన్న దాని మీద దృష్టి కేంద్రీకరిస్తున్నారండి మన వాళ్ళు. ఆ ఇన్నాళ్ళు చాలా ఓపిక వహించారు మన వాళ్ళు. డొనాల్డ్ ట్రంప్ ఏం మాట్లాడినా వెంటనే ప్రతి I mean ప్రతిస్పందించలేదు.
అవును.
ఆ ఆయనతో చర్చిస్తే ఆయనతో అఫీషియల్స్ తో చర్చిస్తామని చెప్పడం జరిగింది. కాకపోతే గత కొద్ది రోజులుగా మనం చూసినట్టయితే డొనాల్డ్ ట్రంపే కాకుండా ఆయన చుట్టూ ఉన్న అధికారులు వాళ్ళు కూడా మాట్లాడటం మొదలెట్టారు. ఫస్ట్ మార్కో రూబియో సోబర్, చాలా సాఫిస్టికేటెడ్ గా ఉంటాడన్న వ్యక్తి, ఆయన కూడా భారత్ మీద కొన్ని స్టేట్మెంట్స్ వేయటం జరిగింది. తర్వాత డిపార్ట్మెంట్ ఆఫ్ ట్రెజరీ కానీ మిగతా వాళ్ళ ట్రేడ్ అండ్ కామర్స్ మినిస్ట్రీస్ వాళ్ళకి ఉన్నాయి కదా, ట్రేడ్ రిప్రజెంటేటివ్ అంటారు, వాళ్ళు మాట్లాడటం జరుగుతుంది. అటువంటి తరుణంలో మొన్న నిన్న మన మినిస్ట్రీ ఆఫ్ ఎక్స్టర్నల్ అఫైర్స్ చాలా చక్కటి స్టేట్మెంట్ ఇచ్చిందండి. చాలా కేర్ఫుల్ గా స్టేట్మెంట్ ఇచ్చింది, కేర్ఫుల్లీ వర్డెడ్ స్టేట్మెంట్ అంటారు కదా, అది కూడా ఇవ్వటం జరిగింది. ఉదాహరణకి వాళ్ళు చెప్పింది ఏంటంటే, ఆ ఎప్పుడైతే యుక్రెయిన్ యుద్ధం స్టార్ట్ అయిందో అప్పటి నుంచి కూడా ప్రైస్ క్యాప్ పెట్టారండి. అంటే ఒక అరవై డాలర్ల లోపల రష్యా నుంచి ఆయిల్ కొనుక్కోవచ్చు అని.
Right
అది మేము కొనుక్కోవటం జరిగింది.
right
మేము కొనుక్కుంటూ ఉంటే అమెరికా మమ్మల్ని ప్రోత్సహించింది అని ఫస్ట్ పాయింట్ చెప్పారండి.
రైట్
సెకండ్ పాయింట్ వాళ్ళు చెప్పింది ఏంటంటే, ఈ ఎనర్జీ రిసోర్సెస్ అంటే ఆయిల్ మనం ఏదైతే రష్యా నుంచి కొంటున్నామో అది చాలా క్రిటికల్ అని చెప్పడం జరిగింది. మూడో పాయింట్ వాళ్ళు చాలా చక్కగా చెప్పింది ఏంటంటే, ఈ రోజుకి యూరోపియన్ యూనియన్ రష్యా నుంచి six sixty seven point five billion euros trade చేస్తుందండి రష్యాతో.
ఓకే
యూరోపియన్ యూనియన్ ఎవరైతే యూరోపియన్ కంట్రీస్ భారత్ రష్యా నుంచి oil కొని అది అంటున్నారు.
okay okay
తర్వాత ఇంకో ముఖ్యమైన పాయింట్ వాళ్ళు చెప్పింది ఏంటంటే, యునైటెడ్ స్టేట్స్ కూడా రష్యా నుంచి ఈ రోజుకి ఫర్టిలైజర్స్, కెమికల్స్ కొంటున్నాయి.
yes sir ఓకే <laughs>
సో ఇవి కొంటున్న తరుణంలో మమ్మల్ని ఆపటం అన్నది కరెక్ట్ కాదని చెప్పడం జరిగింది.
Yes, okay, రైట్ రైట్ చూద్దాం సార్ ఈ పరిణామాలు ఎంతవరకు వెళ్తాయో. ఎందుకంటే ఇంత కీలకమైన దీని నుంచి రష్యా బయటకు రావటం అనేది ఎవరూ ఎక్స్పెక్ట్ చేయలేనిది. అమెరికా కూడా ఖచ్చితంగా ఎక్స్పెక్ట్ చేసి ఉండదు. కానీ ఈ స్థాయిలో తేల్చుకుంటా నీతో ఎన్నాళ్ళు నీ పెత్తనం అనే దీంట్లో ఒక రిటర్టేషన్ ఇచ్చింది కాబట్టి మరి ఇందాక మన కృష్ణారెడ్డి గారు చెప్పినట్టుగా ఫ్రైడే ఒక డెలిగేషన్తో ఉందిగా, ఒక మీటింగ్ ఉంది కాబట్టి ఆ రోజు ఏమైనా చల్లారుతుందా, ఇది పెద్దదవుతుందా, మళ్ళీ ఏం పరిణామాలు చోటు చేసుకోవచ్చు అన్నది ప్రపంచం అంతా ఆసక్తిగా ఎదురు చూస్తుంది.
అదే అవును
మనం చూస్తున్నాం గత కొద్ది రోజులుగా ప్రపంచవ్యాప్తంగా జరుగుతున్న పరిణామాలు, యుక్రెయిన్ రష్యా యుద్ధం కానీ, అలాగే ఇజ్రాయెల్ పాలస్తీనా, గాజా, ఇరాన్ ఈ పరిణామాలు కానీ, అమెరికా వ్యవహరిస్తున్న తీరు కానీ, లేటెస్ట్గా భారత్ పాకిస్తాన్ మధ్య ఆపరేషన్ సింధూర్ కానీ, అసలు ప్రపంచం అంటే ఇన్ని పరిణామాలు ఉంటాయి అన్నది చాలా సంవత్సరాల తర్వాత ఒకే ఏడాదిలో చోటు చేసుకుంటున్న సందర్భం.
అవును.
చూద్దాం ఈ పరిణామాలు ఎంతవరకు దారితీయబోతున్నాయో. Thank you Krishna Reddy గారు, thank you Sanjay గారు. ఇది వాళ్ళ special debate.
Thank you thank you.